మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తంగా ఆరు కోడి పిల్లలు మంచి క్వాలిటీ కలిగినటువంటి సేతువ, అదేవిధంగా కాకిపెట్ట బ్రీడర్ సేతువ కాకిపెట్టకి వచ్చినటువంటి ఆరు పిల్లలు అయితే సేల్స్కున్నాయి. వీటిలో ఎన్ని పుంజులు ఎన్ని పెట్టలు అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. వీటిలో మూడు నెలల పిల్లలు వచ్చేటలకి రెండు పిల్లలు, మూడు నెలల పిల్లలు రెండు పిల్లలు, అదేవిధంగా రెండు నెలల పిల్లలు నాలుగు పిల్లలు, మూడు నెలల రెండు, రెండు నెలల నాలుగు పిల్లలు, మొత్తంగా కూడా ఆరు పిల్లలు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీ బ్లడ్ లైన్ కలిగినటువంటి డబుల్ బాడీ రెచ్చవాటం బ్రీడర్ సేతువాకు వచ్చినటువంటి పిల్లలు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వీరి యొక్క అడ్రస్ వచ్చేటప్పటికే నూజివీడు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందని చెప్పారు. అయితే మెయిన్ మెయిన్ సిటీస్ వాటికే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందన్నారు. డిస్కౌంట్ కూడా ఉండిద్ది అంట ఫ్రెండ్స్. డిస్కౌంట్ ఉండిద్ది. కన్ఫామ్గా కావాలన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయాలి, టైంపాస్కి అయితే కాల్ చేయొద్దని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. అయితే వీటి యొక్క ధరల విషయాలకు వచ్చేటప్పటికే మూడు నెలల పిల్లలు రెండు పిల్లలు ఒక్కొక్క కోడి పిల్ల రెండు వేల ఐదు వందలు, పెద్ద కోడి పిల్లలు మూడు నెలల పిల్లలు రెండు పిల్లలు కూడా ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. అదేవిధంగా రెండు నెలల పిల్లలు నాలుగు పిల్లలు ఉన్నాయి. రెండు నెలల పిల్లలు నాలుగు పిల్లలు, వీటి యొక్క ధర వచ్చేటలకి ఒక్కొక్కటి పదిహేను వందల రూపాయలుగా చెప్పారు. మూడు నెలల పిల్లలు రెండు వేలన్నర, రెండు నెలల పిల్లలు పదిహేను వందలు, ఈచ్ వన్ పదిహేను వందలు, ఈచ్ వన్ రెండు వేల ఐదు వందలు. ఇలా అయితే రేట్లు చెప్పడం జరిగింది. డిస్కౌంటు కొద్దిపాటి డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే చేయగలనని చెప్పి చెప్పారు. అదేవిధంగా టైంపాస్కి అయితే కాల్ చేయొద్దని చెప్పండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా కావాలనుకుంటే డిస్కౌంట్ కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది కాబట్టి ఆ ప్రైజులకి తగ్గట్టుగా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.